అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సడన్ గా స్టేషన్ ఘన్పూర్లో భారీ బహిరంగ సభ పెట్టినారు. ఆ భారీ బహిరంగ సభ వెనకాల కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి, ఒక పెద్ద వ్యూహం ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. నిన్న రేవంత్ రెడ్డి గారు ఆ సభలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసిండు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి కడియం శ్రీహరి నేనే కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చెప్పిన, నేనే కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించిన, నా వల్లే కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డకి కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఇచ్చింది కూడా నేనే, కడియం శ్రీహరికి నేనే చెప్పిన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేస్తే ఖచ్చితంగా ఆమె ఓడిపోతుంది, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ వైపే చూస్తూ ఉన్నారు కాబట్టి ఎంపీ టికెట్ ఇస్తాం, మా పార్టీలోకి రమ్మని చెప్పి నేనే ఆహ్వానించిన, నేను చేయబట్టే మా పార్టీలోకి వచ్చినారని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఒప్పుకునేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ కడియం శ్రీహరి గురించి చాలా పాజిటివ్ పాయింట్స్ చెప్పిండు. కడియం శ్రీహరితో నాకు 20 ఏళ్ల సంబంధం ఉన్నదని, 20 ఇయర్స్ మాకు ఫ్రెండ్షిప్ ఉన్నదని, మేము కలిసి ఉన్నామని చెప్పి, మేము మంచిగా మాట్లాడుకుంటామని చెప్పి, కడియం శ్రీహరి తెలంగాణ ఉద్యమకారుడు, కడియం శ్రీహరి కీలక పాత్ర పోషించిండు, కేసీఆర్ దగ్గర కూడా మంచి పనులు చేసిండు, కేసీఆర్తో కలిసి పనిచేసిండు, కడియం శ్రీహరి మళ్ళీ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే బాగుంటుంది, కడియం శ్రీహరికి మళ్ళీ మీరు ఓట్లేసి గెలిపియాలా, కడియం శ్రీహరి ఉంటేనే ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం బాగుపడుతుంది అనేటటువంటి రేంజ్లో నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. తర్వాత కడియం శ్రీహరి కూడా ఇక్కడ చాలా అవినీతి జరిగింది 10 సంవత్సరాలు, నాలాంటి వాళ్ళు ఉంటే తప్ప ఈ నియోజకవర్గం బాగుపడే పరిస్థితి లేదు, ఖచ్చితంగా అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ తోటే సాధ్యం అనేటటువంటి మాటలు కూడా మాట్లాడిండు. ఇంకోటి ఏంటంటే అసలు కడియం శ్రీహరి సడన్ గా ఆ స్టేషన్ ఘన్పూర్ లో భారీ బహిరంగ సభ పెట్టియడానికి గల కారణం కూడా కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు. I mean పార్టీకి కాదు, ఆ ఎమ్మెల్యే పదవికి. కడియం శ్రీహరి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళీ ఉప ఎన్నికలలో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఈ పెద్ద డ్రామా ప్లే చేస్తా ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్న వార్త. చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే అంశాన్ని మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యే దానం నాగేందర్, అక్కడ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. ఇప్పుడు కడియం శ్రీహరి వాస్తవానికి ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కడియం శ్రీహరి సేఫ్ జోన్ లో ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కడియం శ్రీహరి సింపుల్ గా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదండి, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, రేవంత్ రెడ్డి నన్ను దేవుడు కండువా కప్పిండు, రేవంత్ రెడ్డి దగ్గరికి కలవనికి పోయినప్పుడు ఎమ్మెల్యే కాబట్టి, ప్రతిపక్ష పార్టీ లీడర్ కాబట్టి గౌరవప్రదంగా నాకు కండువా కప్పిండు అని చెప్పనీకి ఒక ఆప్షన్ ఉంది. కానీ ఆప్షన్ ఆయన చూజ్ చేసుకుంటలేడు. ఎందుకు చూజ్ చేసుకోలేకపోతున్నాడు అంటే కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కాంగ్రెస్ పార్టీ ఎంపీ.
ఆమెకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇప్పించేటటువంటి పని కడియం శ్రీహరే చేసిండు. కడియం కావ్యకు already BRS party ticket announce చేసినారు. ఎంపీగా మీరు పోటీ చేయండి వరంగల్ నుండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ కూడా ఇచ్చినారు. కానీ కడియం శ్రీహరి మాకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ వద్దు, మాకు కాంగ్రెసే కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ టికెట్ వాళ్ళ బిడ్డకి ఇప్పించుకొని కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళ బిడ్డకు ప్రచారం చేసి తర్వాత ఈయన కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యిండు. కాబట్టి ఇప్పుడు కడియం శ్రీహరికి వేరే ఆప్షన్ లేదు. ఆయన ఉంటే కాంగ్రెస్లోనే ఉండాలా, లేకపోతే అదే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలలో పోటీ చేయాలి. ఇప్పుడు కడియం శ్రీహరి పెద్ద బాధ ఏంది చెప్పనా, దానం నాగేందర్ బాధ, కడియం శ్రీహరి బాధ ఇద్దరిది సేమ్, డిఫరెన్షియేషన్ ఏం లేదు, ఇద్దరు బాధ ఒకటే. దానం నాగేందర్ బాధ ఏంది, పుసుకున్న కోర్టు కనుక నన్ను తీసి పడేస్తే నా నియోజకవర్గంలో నేను ఎట్లా తిరగాల, నా నియోజకవర్గ ప్రజలు నన్ను తిట్టుకుంటారు. ఇప్పుడు ఈ కడియం శ్రీహరి బాధ కూడా అదే. పుసుక్కుని ఇప్పుడు కోర్టులో ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేసిరు. మా పార్టీలో గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినారు, వీళ్ళు మొత్తం మా కారు గుర్తు పైన గెలిచినారు, మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచినారు. వీళ్ళు గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవులు వీళ్ళు రాజీనామా చేస్తలేరు, కేవలం మా పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి వీళ్ళు కాంగ్రెస్ లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీ నచ్చినప్పుడు బీఆర్ఎస్ లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలి, చేసి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి మళ్ళీ వాళ్ళు పోటీ చేయాలా, కాంగ్రెస్ బీఫామ్ తీసుకోవాలా, కాంగ్రెస్ నుండి మళ్ళీ ఫ్రెష్గా వాళ్ళు నిలబడితే మేము కూడా నిలబడతాం కదా అనే ఆలోచనలో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. అందుకే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఈ నెల 25వ తారీఖు ఆ పిటిషన్ మళ్ళీ బెంచ్ మీదకి వస్తున్నది. 25వ తారీఖు మళ్ళీ ఏది తీర్పు రాబోతున్నది అనేది ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఆల్రెడీ సుప్రీంకోర్టు పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా ఇచ్చినారు. తర్వాత స్పీకర్ సార్కు కూడా నోటీసులు ఇచ్చినారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు తిట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసింది. అంటే కొంత అసహనం వ్యక్తం చేస్తారు, అసంతృప్తితో ఉంది సుప్రీంకోర్టు ప్రభుత్వం పైన, సీరియస్ అయింది. ఇంకెన్ని రోజులు టైం పడుతుంది? ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారి దాదాపు 6 నెలలు అవుతున్నది. 6 నెలల నుండి ఒక్కసారి కూడా వీళ్ళ పైన మీరు ఎటువంటి స్టేట్మెంట్ తీసుకోలేదు, వీళ్ళపైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అసలు వీళ్ళు పార్టీలు మారిరా లేదా? వీళ్ళు నిజంగా పార్టీలు మారితే వీళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? వీళ్ళని ఎందుకు సస్పెండ్ చేస్తలేరు? వీళ్ళని ఎందుకు డిస్క్వాలిఫై చేస్తలేరు? వీళ్ళపైన ఎందుకు అనర్హత వేటు వేయట్లేదు? అసలు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వీళ్ళ వ్యవహారం ఏందనేది సుప్రీంకోర్టుకు వచ్చి చెప్పండి అని చెప్పి స్పీకర్ సార్కి ఒక టైం కూడా ఇచ్చినారు. స్పీకర్ సార్ ఎలాంటి డిసిషన్ తీసుకోలేదు. కాబట్టి ఈ నెల 25వ తారీఖు స్పీకర్ సార్ డిసిషన్ పైనే ఆధారపడి ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఈ భయం ఏంది కడియం శ్రీహరికి అంటే, ఫస్ట్ రేపటి రోజు కోర్టు కనుక నన్ను సస్పెండ్ చేస్తే నా నియోజకవర్గంలో ఏ ముఖం పెట్టుకొని నేను ఓట్లు అడగాలి? ఇప్పుడు ఎందుకంటే నేను గెలిచింది బీఆర్ఎస్ పార్టీలా. ఇప్పుడు కడియం శ్రీహరి అనుకుంటున్నది ఇదే, కోర్టు తీసేసే కంటే ముందు నేనే రాజీనామా చేస్తాను. ఒకవేళ కోర్టు కనుక ఈయనను సస్పెండ్ చేసి పడేసింది అనుకో ఎమ్మెల్యే పదవికి వెళ్ళి, అక్కడ ఉన్నటువంటి జనం ఏమనుకుంటారు? సిగ్గు లేకుండా పార్టీ మారిండు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచినోడు కాంగ్రెస్ పార్టీకి పోయిండు, చట్ట ప్రకారం కోర్టు ఈయనను సస్పెండ్ చేసింది. మళ్ళీ ఈయన కాంగ్రెస్లో గెలిచినాక మళ్ళీ బీఆర్ఎస్లో ఓడని చెప్పి ఎవరికి తెలుసు, మళ్ళీ పోవచ్చు, ఈయన మళ్ళీ పార్టీలు మారుతాడు, ఈయన ఓటు వేయొద్దు అనేటటువంటి భావనలోకి జనాలు వస్తారు కదా, జనాలు తిట్టుకుంటారు కదా, ఒక నెగిటివిటీ ఇంపాక్ట్ పడుతుంది కదా, ఒక నెగిటివిటీ క్రియేట్ అవుతుంది కదా. ఈయనని కోర్టు సస్పెండ్ చేసింది, ఈయన ఏం తప్పు చేయకపోతే ఎందుకు సస్పెండ్ చేస్తుంది కోర్టు? ఈయన ఖచ్చితంగా పార్టీ మారిండు, పార్టీ వాళ్ళను మోసం చేసిండు, జనాలను మోసం చేసిండు కాబట్టే కోర్టు ఈయనను సస్పెండ్ చేసింది. కాబట్టి ఈయన అసొంటోళ్ళకి మనం ఓటు వేయొద్దు అనేటటువంటి ఒక ఆలోచనలో కూడా జనాలు రావచ్చు. మాక్సిమం పబ్లిక్ ఒపీనియన్ అట్లే ఉంటుంది. కాబట్టి పబ్లిక్ నన్ను ఇట్లా తిట్టుకోవద్దు అని చెప్పి ఇప్పుడు నేను ఏం చేస్తాడు, కడియం శ్రీహరి భారీ బహిరంగ సభ పెట్టించింది. సభ పెట్టించి కడియం శ్రీహరి ఉంటేనే హైలైట్, లేకపోతే ఆగమైతుంది మొత్తం. ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్ బాగుపడాలంటే కడియం శ్రీహరితోటే సాధ్యం అని చెప్పి ఒక 500 కోట్లు 600 కోట్లు శంకుస్థాపన చేపించిరట. ఆ వరంగల్ కాడ శంకుస్థాపన, ఇటు ఈ స్టేషన్ ఘన్పూర్లో 100 కోట్లు 200 కోట్లు శంకుస్థాపన, ఇదంతా ఎందుకు అనుకుంటున్నారు? వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కూడా ఎక్కడైనా ఎలక్షన్స్ ఉంటే, లేకపోతే ఆ నియోజకవర్గంతో ఎక్కువ శాతం పని ఉంటే ఈ డబ్బులు ఇస్తారు, లేకపోతే శంకుస్థాపన చేస్తారు, రిబ్బన్ కటింగ్ చేస్తారు. ఉత్తుతగా రాష్ట్ర ప్రభుత్వం చేయరు. మరి ఇన్ని నియోజకవర్గాలు ఉన్నాయి కదా, రేవంత్ రెడ్డి శంకుస్థాపనలు చేయాలంటే 119 నియోజకవర్గాలు ఉన్నాయి, దాంట్లో కేవలం స్టేషన్ ఘన్పూర్ ఎందుకు శంకుస్థాపన చేయాలా? మిగతా నియోజకవర్గాలలో కూడా చేయొచ్చు కదా. ఓన్లీ స్టేషన్ ఘన్పూర్ ఎందుకు చూజ్ చేసుకున్నారు? అక్కడ ఉప ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి, మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి. కడియం శ్రీహరి ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళి బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేద్దామనే ఆలోచనలో ఉన్నాడట. ఎందుకంటే ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. 3.5 సంవత్సరాలు ఇట్లనే దాటుకుంటూ దాటుకుంటూ పోలేరు. ఏదో ఒక టైం పడుతుంది, ఏదో ఒక టైంలో స్పీకర్ సార్ డిసిషన్ తీసుకుంటాడు, ఈ ఎమ్మెల్యేలను తీసి పడేస్తాడు. అప్పటిదాకా మనం పోవద్దు, మన పరువు మనం తీసుకోవద్దు, మనది మనం నిలబడాలంటే ఇప్పుడు ఏం చేస్తాడు కడియం శ్రీహరి? సింపుల్, ఆయన చేసేటటువంటి కార్యక్రమం ఎట్లుంటది అంటే, ఇన్ని రోజులు నేను బీఆర్ఎస్ పార్టీలో పోటీ చేసి గెలిచిన ఆ పార్టీ ఎమ్మెల్యే పదవినే ఇన్ని రోజులు నేను నడుపుకుంటూ వచ్చిన, కానీ నాకు బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసిన ఆ పార్టీ వద్దు, ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే పదవి కూడా నాకు వద్దు, ఇగో రాజీనామా చేసి వాళ్ళ ముఖం మీద ఇసురుతున్నా, ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తా, కాంగ్రెస్ పార్టీ నుండి గెలుస్తా, మన కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేసి గెలిపియమని చెప్పి ఇప్పుడు మళ్ళీ జనాలలో తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తాడు. ఇదే జరగబోతుంది, మీరు చూడండి. అందుకే ఈ డ్రామా అంతా, ఈ భారీ బహిరంగ సభ, రేవంత్ రెడ్డి పోయి మాట్లాడడము, కడియం కావ్య మాట్లాడడం, సీతక్క మాట్లాడడం, కొండా సురేఖ మాట్లాడడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడడం, రేవంత్ రెడ్డి మాట్లాడడం, ఇదంతా ఓ పెద్ద డ్రామా. ఎందుకు ఉప ఎన్నికలు? కడియం శ్రీహరి మళ్ళీ ఎలక్షన్స్ లో పోటీ చేయబోతున్నాడు. ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయబోతున్నాడు. ఇదో పెద్ద స్ట్రాటజీ. ఇప్పుడు ఈ స్ట్రాటజీలో భాగంగానే అక్కడ పెట్టుబడులు అని చెప్పి, లేకపోతే అక్కడ 100 కోట్ల రూపాయలు, 200 కోట్ల రూపాయలు ఆ పైసలు మేము ఇస్తున్నామని చెప్పి, ఆ నియోజకవర్గానికి శాంక్షన్ చేస్తున్నామని చెప్పి, రిబ్బన్ కటింగ్ అని చెప్పి, శంకుస్థాపనలు అని చెప్పి, ఇదో పెద్ద డ్రామా. ఇప్పుడు అంతకు మించి ఏముండదు, మీరు రాసి పెట్టుకోర్రి. కేవలం కడియం శ్రీహరి ఎన్నికలలో పోటీ చేయబోతున్నాడు, మళ్ళీ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ ఉప ఎన్నికలలో పోటీలు చేయడానికి మాత్రమే ఇదో డ్రామా, అంతకు మించి ఏమీ లేదు, అంతకు మించి ఏమీ లేదు. చెప్తున్నా కదా మళ్ళీ నేను, కడియం శ్రీహరి మళ్ళీ పోటీ చేస్తున్నాడు, రాజీనామా చేస్తుండు ఆయన ఎమ్మెల్యే పదవికి. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన మళ్ళీ పోటీ చేయబోతున్నాడు. ఎందుకంటే కడియం శ్రీహరి కూడా అర్థమైంది, ఇంకెన్ని రోజులు ఈ బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే పదవిని ఇట్లా పట్టుకొని ఊపుకుంటుండాలి, ఇంకెన్ని రోజులు తాతాలాడాలి, ఎన్ని రోజులు బాధపడాలి, ఎన్ని రోజులు ఇబ్బంది పడాలి, ఇదేందో ఇది మొత్తం కథం చేద్దాం, ఈ టెన్షన్ నాకు వద్దు, మా బిడ్డ కూడా ఇప్పుడు ఎంపీగా ఉన్నారు, నా వల్ల మా బిడ్డకేమైనా ఇబ్బంది కావచ్చు, ఈ పెంటంతా నాకు అవసరం లేదు, చక్కగా నేను రాజీనామా చేసి నా పని నేను చేసుకుంటా, రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తా, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా అనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన పోటీ చేయడానికి కడియం శ్రీహరి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ ఇదే. కాబట్టి కడియం శ్రీహరి పార్టీకి రాజీనామా చేయబోతున్నాడు. కాంగ్రెస్ పార్టీ కాదు, ఇప్పుడు బీఆర్ఎస్ కాదు రాజీనామా చేసినట్టే, ఆయన ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నాడు. ఇంకోటి, నేను ఆల్రెడీ ఒక సర్వే కూడా పెట్టిన, ఆ సర్వే మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. అదేంటి అంటే, స్టేషన్ ఘన్పూర్లో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే కడియం శ్రీహరి గెలిచే అవకాశం ఉన్నదా, కడియం శ్రీహరికి అంత సీన్ ఉందా అని చెప్పి నేను ఒక సర్వే నిర్వహించేటటువంటి కార్యక్రమం చేసిన మన TR TV Telangana YouTube ఛానల్లో. ఒకసారి అది మీరు చూడాలా, మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నికలు వస్తే ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పి పొద్దున 6 గంటల క్రితం ఒక సర్వే పెట్టే ప్రయత్నం చేసినాం. ఇది మన TR TV Telangana లో పెట్టినాము. దీంట్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అని చెప్పి 3 ఆప్షన్స్ ఇచ్చిన. ఒకసారి నేను ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ అని చెప్తా. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి 25% చెప్తున్నారు పబ్లిక్. బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పి 65% పబ్లిక్ చెప్తున్నారు. తర్వాత బీజేపీ గెలుస్తుంది అని చెప్పి 10% పబ్లిక్ చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పి పబ్లిక్ ఒపీనియన్ కనబడుతున్నది. ఇది స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన అంశం. కడియం శ్రీహరి ఎంత ఘోరం అంటే, కేసీఆర్ అనే వ్యక్తి కడియం శ్రీహరికి ఏం ద్రోహం చేసిండు? కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ కడియం శ్రీహరి అనే వ్యక్తిని ఏం ద్రోహం చేసినారు? కడియం శ్రీహరికి టికెట్ ఇచ్చినారు, కడియం శ్రీహరి కోసం ప్రచారం చేసినారు, కడియం శ్రీహరి బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చినారు, పోటీ చేద్దామంటే పైసలు ఇవ్వనీకి కూడా రెడీగా ఉన్నారు, ప్రచారానికి పైసలు ఇవ్వనీకి రెడీగా ఉన్నారు, అన్నిటికీ రెడీగా ఉన్నది కదా బీఆర్ఎస్ పార్టీ. అలాంటి తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి, కేసీఆర్ని మోసం చేసి, ఆ కాన్స్టిట్యున్సీ జనాలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి దుర్మార్గమైన వ్యక్తి ఈ కడియం శ్రీహరి. ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేసి నేను గెలుస్తా అంటున్నాడు. అవకాశం ఉన్నదా? నేను అందుకే పెట్టిన స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నికలు వస్తే ఏ పార్టీ గెలుస్తుంది అని పెడితే కాంగ్రెస్ పార్టీ 25% అంటున్నారు జనం, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ 65% అంటున్నారు, బీజేపీ పార్టీ 10% అంటున్నారు. అంటే మాక్సిమం బీఆర్ఎస్ పార్టీ 65% గెలవచ్చు అని చెప్పి పబ్లిక్ ఒపీనియన్, పబ్లిక్ చెప్తున్నటువంటి మాట. మన ఛానల్లో పెట్టినటువంటి పోల్లో పబ్లిక్ పాల్గొన్నారు.
అంటే కడియం శ్రీహరి దుకాణం బంద్ అవుతుంది. ఆయన మళ్ళీ పోటీ చేసినా కడియం శ్రీహరిని అక్కడ ఉన్నటువంటి జనం నమ్మే పరిస్థితి లేదు. ఈయన మళ్ళీ పార్టీలు మారుతాడు, ఈయన ఒక్క కాడు ఉండేటటువంటి వ్యక్తి కాదు, మనల్నే మోసం చేసిండు, మనం కారు గుర్తుపై నోటైతే పోయి కాంగ్రెస్లో పడ్డాడు, గిన్నె ఎవరు నమ్ముతారయ్యా అనే ఆలోచనలో పబ్లిక్ ఉన్నారు. కాబట్టి అంత ఈజీగా కడియం శ్రీహరి మళ్ళీ పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉండకపోవచ్చు. ఇదో పెద్ద చర్చ కూడా వినబడుతున్నది. అరే ఎంత ఘోరమయ్యా, 10 మంది ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చి కేసీఆర్ ప్రచారం చేసి కేసీఆర్ పార్టీ ఫండ్ ఇచ్చి గెలిపించుకుంటే బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిరు, ఆ నియోజకవర్గ ప్రజలను మోసం చేసిరు, కేసీఆర్ను మోసం చేసిరు, అందరినీ మోసం చేసి సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఏమన్నా ఉండాలి కదా, అరే మాకు మొత్తం అన్నం పెట్టిందే బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీకే సున్నం పెడుతున్నాం కదా అనేటటువంటి ఇంగిత జ్ఞానం ఉండాలి కదా ఎమ్మెల్యేలకు, కామన్ సెన్స్ ఉండాలి కదా ఎమ్మెల్యేలకు, మినిమం ఎంతో కొంత. ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉన్నారు ఎమ్మెల్యేలు. ఆస్తులు కాపాడుకోవడానికి ఇంత దిగజారిపోవాలన్నా, ఆస్తులు కాపాడుకోవడానికి ఇంత దిగజారిపోవాలన్నా, ఇంత ఘోరంగా. సో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. కడియం శ్రీహరి మ్యాక్సిమం ఉప ఎన్నికలు వస్తే ఓడిపోయేటటువంటి అవకాశమే ఎక్కువగా కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో.